అందరికీ నమస్కారం. ధీరత పరుల నిందింపనేర్చితిగాని తిన్నగా నిను బ్రస్తుతింపనైతి, బొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సంతతము ధ్యానింపనైతి. బెరిగి ముచ్చటలైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. గౌతుకంబున బాతకము గడించితి గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. తేటగీతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకముగా నరాదాయ స్వల్పమైన, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, నేను ఎంతో ధైర్యంగా ఎదటి వాళ్ళు ఎవరో ఒకరిని నిందింపడం అయితే నేర్చుకున్నాను, కానీ నిన్ను నేను పొగడ్డం మాత్రం నేర్చుకోలేకపోయాను. అలాగే నేను పరస్త్రీల యందు బుద్ధి నిలుపుకోవడం నేర్చుకున్నాను, కానీ సదా నీ నామమే స్మరిస్తూ ఉండడం మాత్రం నేర్చుకోలేకపోయాను. అదేవిధంగా నేను ఇతరుల మాటలు సంతోషంతో ఆరాటంతో ఎప్పుడూ వింటూ ఉన్నానే కానీ నీ కథలను ఎప్పుడూ కూడా నేను విని నీ కథలను మనస్ఫూర్తిగా ఆలకించడం ఎప్పుడూ నేను నేర్చుకోలేదు. అలాగే నేను సంతోషంతో పాపాలు సంపాదించుకుని పాపాలు మూటగట్టుకోవడం నేర్చుకున్నాను, కానీ పుణ్యకార్యాలు చేసి పుణ్యాలు అన్నిటినీ చేసి పుణ్యాన్ని సంపాదించుకోవడం మాత్రం నేను నేర్చుకోలేకపోయాను. నేను అసలు ఈ భూమి మీద పుట్టినందుకు ఏమాత్రము కూడా ప్రయోజనం కనబడమే లేదు. ఇది ఈ పద్యం యొక్క భావం.